హలో ఫుడీస్, ఇవాళ సింపుల్గా చికెన్ కర్రీ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా చికెన్ని వాష్ చేసుకుని అందులోకి చికెన్ మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసి, అలాగే తగినంత కారం, పసుపు, తగినన్ని వాటర్ వేసుకుని ఒకసారి ఇలా బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసి ఇలా ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకుని కాస్త ఉడికాక కాసింత ఆయిల్ వేసి పూర్తిగా ఉడికించుకోవడమే. అంతే అండి, ఈజీగా టేస్టీగా చికెన్ కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో చికెన్ కర్రీ వేసుకుని ఉల్లిపాయను నంచుకుని తింటుంటే సూపర్ ఉంటుంది కదూ. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. చికెన్ చేయడం రాని వాళ్ళు ఇంకా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.